రాష్ట్ర వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పిలుపుమేరకు రేపు జరగనున్న YSRCP యువత పోరు కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. మాజీ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. రాష్ట్ర వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న విద్యార్థి మరియు నిరుద్యోగ వ్యతిరేక విధానాలకు నిరసనగా మరియు విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ పథకం అమలుపై కూటమి ప్రభుత్వం దాటవేత వైఖరిని నిరసిస్తూ నరసరావుపేట నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు అనగా 12/3/25 బుధవారం తేదీ ఉదయం 10 గంటలకు స్థానిక గుంటూరు రోడ్లోని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద నుండి ర్యాలీగా కలెక్టర్ గారి కార్యాలయం వరకు వెళ్లి నిరుద్యోగ మరియు విద్యార్థుల సమస్యలపై జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలతో కలిసి పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించే కార్యక్రమం నిర్వహించబడును. కావున వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ యువత, విద్యార్థుల తల్లిదండ్రులు, అన్ని విద్యార్థి సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు మరియు నియోజకవర్గ ప్రజలందరూ రేపు ఉదయం 9:30 స్థానిక గుంటూరు రోడ్డు నందలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద వచ్చి యువత పోరు ర్యాలీ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
అది ఎవరిది అసలు? ఎండోమెంట్ ఈవో గారు వెళ్ళి అక్కడ నిర్ధారించాడు. మొన్న ఆ స్థలానికి వెళ్ళి అది ఎండోమెంట్ ల్యాండ్ అని చెప్పాడు ఈవో గారు. గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమించింది ఎవరు? మీరు. ఒక దేవాలయ భూమిని ఆక్రమించారు. ఆక్రమించి మీరు మట్టి తోలుతున్నారు. నువ్వు మళ్ళీ మా మీద మేము ఛాలెంజ్ విసిరి మేము నీకేదైనా ప్రభుత్వం ఉంటే తీసుకోమని చెప్తే నీకు చేత కాలేదు. నువ్వు ఒకవైపు ప్రభుత్వ భూమిలో మట్టి తోలుతూ ఉన్నావు, నువ్వు మళ్ళీ అసెంబ్లీలో నువ్వు మాట్లాడుతున్నావు. అంటే ఇంకా ప్రజలు ఏం అర్థం చేసుకో, ఏం అర్థమవుతుంది అసలు నీకు? ఏం మాట్లాడుతున్నావు? మీరేం మాట్లాడుతున్నారో అర్థమవుతుంది అసలు? కోటప్పకొండ దేవస్థానం చెందిన భూమిని మట్టి తోలుతున్నారు. 6.5 ఎకరాలు, అందులో 2 ఎకరాలు ఆల్రెడీ 8 అడుగుల లోతు మట్టి తీసేసి అమ్ముకున్నారు మంగళ మాన్యంలో. ఆయన ఈవో గారు వెళ్ళి అక్కడ స్వయంగా విజిట్ చేసి అది మంగళమాన్యం అని చెప్పి ఆపిచ్చాడు. విజిలెన్స్ వాళ్ళు వచ్చి ఆ వెహికల్స్ అన్ని సీజ్ చేసి కేసు రాశారు. దాని మీద ఏ సమాధానం చెప్తారు ఇవాళ? ఎవరు కొనిస్తారు ఆ భూమిని? ఆ 2 ఎకరాలు మట్టి తీసిన భూమికి పనికిరాదు కదా, దేవాలయాన్ని ఎటువంటి సాగుకి పనికిరాదు. ఆల్రెడీ 8 అడుగులు మట్టి తీశారు. అది ఎవరు కొనిస్తారు? ఎవరు నష్టపరిహారం చెల్లిస్తారు? అది చెప్పాలి.
నేను అడుగుతా ఉన్నాను, ఒక మాజీ శాసనసభ్యుడు ఎమ్మెల్యే గారు చెప్పాలి దీనికి సమాధానం. వాళ్ళు వీళ్ళు సమాధానం చెప్పకూడదు, కరెక్ట్గా ఆయనే చెప్పాలి. దేవాలయ కోటప్పకొండ దేవాలయానికి చెందిన భూమి, దాన్ని ఎవరు కాంపెన్సేషన్ ఇస్తారు, దాన్ని ఎవరు కొనిస్తారు, ఆ భూమిని తిరిగి ఇచ్చే కార్యక్రమం ఎవరు చేస్తారు, మీరు చెయ్యాలి. మూడోది, నిన్నేదో కేసు ఒకటి పెట్టారు కోడెల మరియు కోడెల శివరాం మీద. గతంలో నేను విజయసాయిరెడ్డి గారు ప్రోద్బలంతో కేసు పెట్టారని చెప్పి శ్రీకాకుళం జిల్లా పొలాకి మండలం ఎవ్వారిపేట చెందిన ఆంధ్ర మాజీ రంజీ క్రికెటర్ నాగరాజు గారు. అసలు ఈ పోలాకి మండలం ఎక్కడుందో ఎవరికి తెలియదు, ఎవ్వారిపేట ఎక్కడుందో మాకు తెలియదు. ఆ నాగరాజు అనే అతను మాకొచ్చి సంప్రదించి నేను ఇచ్చాను డబ్బులు కోడెల శివరాంకి 15 లక్షల రూపాయలని అతను చెప్తే ఇందాక మాకు అతను వ్యక్తి ముఖం కూడా మాకు తెలియదు. అతను వచ్చి మా డబ్బులు మాకు ఇప్పించండి అని చెప్పి మమ్మల్ని వేడుకున్నాడు ఆ రోజు, ఇది 2019లో. అసలు నేనే అడుగుతున్నాను, పేపర్లో కూడా రాశారు చాలా మీడియాలో, కోడెల శివరాం మీద కేసు అని. ఇద్దరు వేరు వేరు వ్యక్తులు, కోడెల వేరు, కోడెల శివరాం వేరు. కేసు ఎవరి మీద పెట్టారండి? కోడెల శివరాం మీద పెట్టారు, కోడెల మీద కాదు, కోడెల శివరాం మీద పెట్టారు కేసు. ఎందుకు? ఆయన 15 లక్షల రూపాయలు లంచం తీసుకున్నాడని పెట్టారు. ఆ రోజు అధికారంలో ఉన్నందున మా దగ్గరకు వచ్చాడు, మేము వెళ్ళి మీరేదో ఉంటే దాన్ని పరిష్కారం చేయండి అని చెప్పి ఆ రోజు ఉన్న అధికారులకి పోలీసులకు చెప్పడం జరిగింది తప్ప మేము కేసులు పెట్టమని ఎవరికి చెప్పలేదు. అధికారుల దగ్గరికి వెళ్ళి, పోలీసు అధికారుల దగ్గరికి వెళ్ళి మీరు పరిష్కారం చేసుకోండి అని పోలీసుల దగ్గరికి పంపించడం జరిగింది. నాకు తెలిసి కోడెల గారి మీద లంచం తీసుకున్నట్టు ఎవరూ కేసు పెట్టలేదు. కేవలం అసెంబ్లీ ఫర్నిచర్ గురించి ఆయన స్పీకర్గా ఉన్నాడు కాబట్టి అది ఒక్కటే కేసు తప్ప నాకు తెలిసి వేరే కేసు ఎవరు కూడా కోడెల గారి మీద పెట్టలేదు. కోడెల కుమారుడి మీద పెట్టారు, ఇది చాలా తప్పు. ఇది ఆయన మీద కేసులు పెట్టాడు, ఆయన మీద కేసులు పెట్టడం అనేది జరగల. ఇది ప్రజలు కూడా తెలుసుకోవాలి, నర్సరావుపేట ప్రజలు. కోడెల గారు ఎలా చనిపోయాడో, ఎందుకు చనిపోయాడో నర్సరావుపేట ప్రాంత ప్రజలందరికీ తెలుసు. దానికి కారణం ఎవరో, ఏమేంటి కారణాలు ఉన్నాయో ఇక్కడ ప్రజలందరికీ తెలుసు. ఇవాళ నేను వాటి గురించి నేను మాట్లాడను.
ఏదో ఒక చిన్న కేసు పెడితే ఆయన ఆత్మహత్య చేసుకునే అంత పిరికివాడు కాదు. ఇలాంటి కేసులు ఎన్నో చూశాడు ఆయన. సో అలాంటి వ్యక్తి ఏదో ఈ కేసుల ద్వారా భయపడి ఆత్మహత్య చేసుకున్నా అంటే ఎవరు నమ్మరు. అసలు కేసులు ఆయన మీద పెట్టలేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన కుమారుడి మీద పెట్టారు. ఎందుకు ఆయన డబ్బులు తీసుకున్నాడు? అది కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తే మేము పోలీసు అధికారుల దగ్గర పంపించాం పరిష్కారం చేయమని. అసలు నా దగ్గరికి ఒక అతను ఖమ్మం నుంచి వచ్చాడు, మందులు తీసుకొని సేఫ్లో డబ్బులు ఇవ్వలేదంటే డైరెక్ట్గా వాళ్ళ ఆఫీస్కి వెళ్తే డబ్బులు ఇచ్చి పంపించారు, సేఫ్కి పంపిస్తే. ఆ రోజు ఇవన్నీ జరిగాయి వాస్తవం. ఆ రోజు అతను మా దగ్గరకు వస్తే పోలీసులు, ఆ నాగరాజు అనే ముఖం అప్పటి వరకు మాకు తెలియని కూడా తెలియదు, అతను ఒక రంజీ క్రికెటర్ అని కూడా తెలియదు, ఈ మండలం పేరు తెలియదు, ఆ ఊరు పేరు తెలియదు. అతను వస్తే మేము పోలీసు అధికారుల దగ్గర పంపించడం, వాళ్ళు అది ఇప్పించే కార్యక్రమంలో కేసు ఏమైనా ఫైల్ చేశారు, అయిపోయింది అధికారం. ఈరోజు అతను వచ్చి మీడియాలో చెప్పినంత మాత్రాన మా మీద కేసు ఫైల్ చేస్తే ఇక ఈ చట్టాలు ఎందుకు, దీనికి అర్థమైంది. అతను మీడియాలో మొన్న తీసిళ్ళేటప్పుడు ఇవన్నీ కూడా పోలీసు అధికారులు వాళ్ళు పరిష్కారం చేస్తున్నారు, అందరినీ పిలిచి కేసులన్నీ క్లోజ్ చేపిస్తున్నారు. ఇది వాస్తవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అతను కూడా పిలిచి నువ్వు కేసు క్లోజ్ చేసుకోమని చెప్పారు. వాళ్ళే కేసు క్లోజ్ చేయించారు, వాళ్ళే అతన్ని మీడియా ముందు మాట్లాడమన్నారు, మళ్ళీ తిరిగి కంప్లైంట్ వాళ్ళే మా మీద కంప్లైంట్ ఇప్పించారు, కేసు పెట్టించారు. ఇలాంటి కేసులకి భయపడేవాళ్ళం కాదు. మా మీద ఆల్రెడీ ఓ 15-20 కేసులు ఆల్రెడీ ఇప్పటికే ఉన్నాయి. గతంలో కొన్ని కొట్టేశారు, ఎన్నో కేసులు పెట్టించుకున్నాం. ఇలాంటి కేసులకు భయపడేవాళ్ళం కాదు. మీరు ఇలాంటి చిన్న చిన్న కేసులు పెట్టించి ప్రజల ముందు సిగ్గుపోతుంది. ఇలాంటి చిన్న చిన్న పిరికి బంద పనులు చేసుకుంటారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇలాంటివి పెట్టించినా ఏమీ భయపడేది లేదు. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మేము చూస్తున్నాం. ప్రతి ఒక్క వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుడికి, ప్రతి ఒక్క కార్యకర్తను కూడా వేధించే కార్యక్రమంలోనే ఉన్నారు. ఒక్క పథకం అమలు చేయకుండా కేసులు పెట్టి ప్రజల దృష్టి మళ్లించడానికి ఈ యొక్క కూటమి ప్రభుత్వం అందరి మీద, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చేసిన నాయకుల మీద కేసులు పెట్టించే కార్యక్రమం మీదనే వీళ్ళు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. ఏం పర్వాలేదు, అలాంటి కేసులకు భయపడే వాళ్ళం కాదు. ఖచ్చితంగా ఎదుర్కొంటాం వాడిని చట్టపరంగా, ఖచ్చితంగా దాన్ని ఎదుర్కొని ముందుకు వెళ్ళే కార్యక్రమం చేస్తాం. కాబట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి ఏం జరిగింది, ఏం జరుగుతుంది ఏంటనేది వాస్తవాలు ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో మీతోటి, మీ ద్వారా, విలేకరుల మీడియా ద్వారా ఈరోజు ఈ యొక్క విషయాల్ని ప్రజలకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో మాట్లాడుతున్నాను తప్ప వేరే విషయం కాదు. తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
రెడీనా? ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు నర్సరావుపేట ఎమ్మెల్యే గారైన అరవింద్ బాబు గారు మొన్న ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో హల్చల్ చేయటం, మరి మాకైతే అర్థం కావట్లేదు. నర్సరావుపేట ప్రజలు కూడా ఆయన అధికార పార్టీలో ఉన్నాడా, ప్రతిపక్ష పార్టీలో ఉన్నాడా? అధికార పార్టీలో ఉండి అధికారుల దగ్గరికి వెళ్ళి ధర్నాలు చేసే కార్యక్రమం, దాని మీద తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు మాట్లాడటం, అట్లానే జీవి ఆంజనేయులు గారు మాట్లాడడం, అయినా సరే విరమించుకోకుండా 3 గంటల పాటు హల్చల్ చేయడం. ఇది అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అనేది 10 సంవత్సరాల నుంచి, 15 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. వాళ్ళకు ఒక యాప్కాస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది ఏ పార్టీ వాళ్ళు, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ, లేకపోతే అంతకుముందు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ, లేకపోతే తెలుగుదేశం, అన్ని రకాల పార్టీ వాళ్ళు కూడా పనిచేస్తున్నారు. అలాంటి వాళ్ళందరినీ తీసేయాలి. దాదాపు 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వ్యక్తిని ఈరోజు తీసేస్తే ఆ కుటుంబం ఈరోజు రోడ్డును పడినట్టా కాదా? ఆ కుటుంబం పొట్టగొట్టినట్టా కాదా? అలాంటివి కూడా సొంత పార్టీలో ఉండి, పార్టీ అధికారంలో ఉండి, కింద ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మా మాట వింటం లేదు, పైన ఎక్సైజ్ కమిషనరేట్కి వెళ్ళి చేయటం ఎంతవరకు సబబు? మళ్ళీ దాని మీద టీడీపీ అది కూటమి ప్రభుత్వం ఈరోజు గవర్నమెంట్ ఎక్స్ప్లెనేషన్ అడగటం, ఎక్స్ప్లెనేషన్ అడగలేదని చెప్పుకోవడం, మళ్ళీ ఈయన వివరణ ఇవ్వటం, అది సొంత మీడియాలో ఈరోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ మీడియా ఉందో మీడియా ప్రచారం చేసింది. వాళ్ళ మెయిన్ పేపర్లో హెడ్డింగ్లో వచ్చినాయి. దీన్ని కూడా బుకాయిస్తూ మమ్మల్ని ఎవరు అడగలేదు, ఇలాంటివి చెప్పుకుంటే ప్రజలు ఎలా నమ్ముతారండి? ప్రజలు ఏ విధంగా నమ్ముతారు? మరి ఎంఆర్ఓలు పనిచేయ, ఎంఆర్ఓలు ఎవరు వేయించుకున్నారు పోస్టింగ్లు? ఎవరైనా అధికార పార్టీ వాళ్ళు వచ్చినప్పుడు అధికార పార్టీ ద్వారా వస్తారు. నర్సరావుపేట ఎంఆర్ఓ, రొంపిచర్ల ఎంఆర్ఓ ఇద్దరు పనిచేయటం లేదు అని జేసీ గారికి కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వటం అంటే ఏ విధంగా అంటే ఏ అధికారి కూడా నా మాట వినటం లేదు, నేను చెప్తే పని చేయటం.